హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? సో ఈ వీడియోలో ఈరోజు అయితే ప్రజెంట్ నా దగ్గర ఉన్న శారీస్, pattu sarees, అలాగే నా వెడ్డింగ్కి నేను ఎలాంటి శారీస్ యూస్ చేశాను, మా బ్రదర్ మ్యారేజెస్కి ఎలాంటి యూస్ చేశాను, అండ్ హాఫ్ శారీస్ ఎలా డిజైన్ చేసుకున్నాను, బ్లౌజెస్ ఎలా వర్క్ చేయించుకున్నాను, ఎలాంటి ఐడియాస్ యూస్ చేశానో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. సో ఫస్ట్ ఫస్ట్ అవుట్ఫిట్ అయితే నా ఎంగేజ్మెంట్ లుక్ అండి. It's very colourful కదా. సో యాక్చువల్గా నాకు అఖిల్ వాళ్ళు చూసుకున్న ఒక టూ డేస్లోనే ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేశారు, మధ్యలో వన్ డేనే ఉండింది. సో టైం లేకపోయింది, అందుకని నాకు హాఫ్ శారీస్ సెట్ చేసుకునే టైం కూడా లేదు. అందుకని ఒక కలర్ఫుల్గా ఒక శారీ తీసుకొని నన్ను నేను హాఫ్ శారీకి డిజైన్ చేయించుకొని దానికి కట్ వర్క్ లేసున్న దుప్పట్టా తీసుకున్నాను. సో ఇట్లా మ్యాచ్ చేసుకున్నాను అంతా. ఓవరాల్గా లుక్ ఎలా ఉందో కామెంట్ చేయండి. సో నెక్స్ట్ అవుట్ఫిట్ అయితే ఇది మంగళ స్నానాలు అప్పుడు యూజ్ చేశాను నేను. కంప్లీట్గా yellow and pink combination. So background కూడా yellow and pink and parrots వచ్చినాయి కదా. సో యాక్చువల్గా ఇది ఏంటి అంటే యాక్చువల్గా ఇదైతే శారీస్ అమ్మ దగ్గర ఒక టూ శారీస్ ఆల్రెడీ ఉన్నాయి, yellow colour sarees, new sarees. But అవి శారీస్ లాగా బాగాలేవని చెప్పి నేను ఇట్లా ఫ్రిల్స్ లాగా పెట్టించుకొని యూజ్ చేశాను. దీనికి దీనికని ఈ ఈవెంట్ కోసం స్టిచ్ చేయించుకున్నాను మా వదిన దగ్గరికి వెళ్ళి. చాలా బాగా స్టిచ్ చేసింది కదా, తను చాలా బాగా చేస్తుంది. సో నాకైతే ఆ లుక్ చాలా బాగా నచ్చింది. సో నెక్స్ట్ లుక్ అయితే ఎంగేజ్మెంట్ శారీ. సో ఈ ఎంగేజ్మెంట్ శారీ కూడా సేమ్ స్టోరీ, ఒక వన్ డేనే ఉంది కదా. సో నేను ఆఫీస్లో పర్మిషన్ అడిగి మా వదిన్ని తీసుకొని వెళ్ళాను నేను షాపింగ్కి. వెళ్ళినప్పుడు నాకు ఈ శారీ చాలా బాగా నచ్చింది. సో ఏంటి అంటే కొంచెం యూనిక్గా అనిపించింది ఆ టైంలో. కంప్లీట్గా సెల్ఫ్ అనమాట, మనం టాప్ టు బాటమ్ మొత్తం విత్ బోర్డర్ అంతా సెల్ఫ్ వస్తుంది. జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ బోర్డర్ ఉండిద్ది, గ్రీన్ కలర్ కాంట్రాస్ట్. అండ్ దీనికైతే గ్రీన్ కలరే బ్లౌజ్ ఇచ్చాడు. కంప్లీట్గా ఇది హాట్ పింక్. అండ్ నాకు టైం లేదు సో బ్లౌజ్ డిజైన్ చేయించుకోవడానికి కూడా. సో నేను సెల్ఫే తీసుకుందాం, అంత కంప్లీట్గా సెల్ఫ్ యూస్ చేద్దాం అండ్ గోల్డ్ జ్యువెలరీతో యాడ్ చేద్దాం అనుకున్నాను. బట్ ఒక టైం లేదు కదా, ఒకవేళ సెట్ అవ్వకపోతే అంతా బిస్కెట్ అయిపోతుందేమో అని చెప్పి నేను గ్రీన్ కలర్ కూడా తీసుకొని, అంటే రన్నింగ్ బ్లౌజ్ గ్రీన్ ఇచ్చాడు కాంట్రాస్ట్ నాకు, టూ బ్లౌజెస్ స్టిచ్ చేయించుకున్నాను. ఏది మ్యాచ్ అయితే ఓకే, అదర్వైజ్ పింక్ అన్నిటి మీదకి సెట్ అవుతుంది కదా, వేరే దాని మీదకైనా యూస్ చేసుకోవచ్చు కదా అని చెప్పి నేను రా సిల్క్లో తీసుకొని బ్లౌజ్ స్టిచ్ చేయించాను. అలాగే ఇది రన్నింగ్ బ్లౌజ్. సో ఈ రన్నింగ్ బ్లౌజ్కి కూడా నేను ఇట్లా వర్క్ చేయించాను. సో యాక్చువల్గా నేను అంత హెవీ హెవీ వర్క్స్ ఏం చేయించలేదు. ఇంకా నిజం చెప్పాలంటే నేను ఎంగేజ్మెంట్ బ్లౌజే కొంచెం హెవీగా ఉంది, మ్యారేజ్ బ్లౌ బ్లౌజ్ అయితే సింపుల్గా అయిపోయింది. సో ఇది నేను బ్యాక్ హుక్స్ పెట్టించుకున్నాను అండ్ ఫ్రంట్ ఏమో బోట్ నెక్ ఉంటుంది. ఎందుకంటే ఫ్యూచర్లో ఎప్పుడైనా లెహెంగాగా యూజ్ చేయాల్సి వచ్చినా చేయొచ్చు కదా అనే ప్లాన్తో నేను బ్యాక్ హుక్సే పెట్టించుకున్నాను, కొంచెం డీప్ నెక్ పెట్టించుకొని. సో ఇదైతే కంప్లీట్గా కాంట్రాస్ట్ కదా, పింక్ మీద గ్రీన్ చాలా అంటే చాలా ఎలివేట్ అయ్యింది.
మార్నింగే కాబట్టి ఈవెంట్, సో లైటింగ్కి అంతా చాలా బాగా అనిపించింది. సో ఓవరాల్గా ఇదైతే నాకు బాగా కంప్లీట్గా ఇది నాకు ఓవరాల్గా ఒక అప్రాక్సిమేట్లీ ట్వంటీ ఫైవ్ థౌజండ్ పడింది ఈ శాల్ శారీ అయితే. సో నాకు టైం లేదు కదా, సో నేను సింపుల్గానే బాల్స్తో కింద నాట్స్ చేయించుకున్నాను. సో అంత టైం లేదు నాకు టాజిల్స్ పెట్టించడానికి. సో నేనైతే పిక్స్ యాడ్ చేస్తున్నాను. సో నీ మీకు ఈ లుక్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సో నాకైతే చాలా బాగా అనిపించింది. అఖిల్ కూడా ఆ డ్రెస్లో చాలా బాగున్నాడు. అండ్ నెక్స్ట్ శారీ అయితే మ్యారేజ్ శారీ. సో నా మ్యారేజ్కి మేము హైదరాబాద్ వెళ్ళామండి షాపింగ్కి మా అత్తయ్య వాళ్ళతో కలిసి. సో నేను నా ఐడియాస్ ఎలా ఉన్నాయంటే కంప్లీట్గా గోల్డ్తో, I mean gold blouse and gold sari and ornaments వచ్చేసి గ్రీన్ కలర్తో పేరప్ చేద్దాం అనుకుంటాను. ఎప్పుడు ఒక డ్రీమ్ ఉండేదన్నమాట. బట్ మనం అనుకున్నట్లు అవ్వదు కదా. సో అక్కడికి వెళ్ళి చూస్తే ఆ గోల్డ్ కలర్ శారీస్ అయితే నాకేం నచ్చలేదు అండ్ లేవు కూడా, జస్ట్ వన్ ఆర్ టూ చూపించారు. ఇంకా ఈ రెడ్ కలర్ శారీ అయితే అందరికీ చాలా బాగా నచ్చింది. ఇది కూడా same as it is like నా ఎంగేజ్మెంట్ శారీ ఎట్లానో ఇది కూడా టాప్ టు బాటమ్ అంతా సెల్ఫ్ వచ్చింది విత్ బోర్డర్. సో బోర్డర్ ఏమో రిచ్గా ఇచ్చాడు, పళ్ళు కూడా రిచ్గా ఇచ్చాడు. సో టాజిల్స్ ఇట్లా గ్రీన్ కలర్ కాంట్రాస్ట్ చేయించాను. సో బ్లౌజ్ అయితే సో కంప్లీట్గా నేను హ్యాండ్స్కి హెవీ వర్క్కి వెళ్ళిపోయాను. బ్యాక్ అండ్ ఫ్రంట్ కొంచెం సింపుల్గానే యాడ్ చేయించుకున్నాను, ఎందుకంటే పూల జడ ఉంటుంది కదా. సో అది మళ్ళీ దానివల్ల ఏమన్నా బ్లౌజ్ డిస్టర్బెన్స్ అవుతుందా, సో జడకి ఏమన్నా ప్రాబ్లం అవుతుందని చెప్పి నేను ఇట్లా బ్యాక్ అండ్ ఫ్రంట్ కొంచెం సింపుల్గా పెట్టించుకున్నాను. అండ్ హ్యాండ్స్కి అయితే ఇట్లా కట్ వర్క్తో డిజైన్ చేయించుకున్నాను. బట్ నేనైతే యాక్చువల్గా చాలా ఫొటోస్ పింట్రెస్ట్లో వాటిలో వీటిలో ఐడియాస్ తీసుకొని సేవ్ చేసుకున్నాను. బట్ నా మ్యారేజ్ టైంకి అంతా చాలా కన్ఫ్యూజన్ అయిపోయి టైం లేక, సో ఒక ప్లాన్ అనుకుంటే ఒక ప్లాన్ అవ్వడం, ఒకటి డిజైన్ చెప్తే ఇంకో డిజైన్ అవ్వడం, సరిగా టైంకి ఇవ్వలేకుండా ఉండడం, సో ఇట్లా చాలా ప్రాబ్లమ్స్ అయితే వచ్చింది. సో ఇది యాక్చువల్గా ఈ పిక్స్ నేను మా అన్నయ్య మ్యారేజ్కి వేసుకున్నాను ఈ బ్లౌజ్ విత్ ఈ శారీతో. బట్ నా మ్యారేజ్కి అయితే నేను ఈ బ్లౌజ్ యూజ్ చేయలేదు, నా మీన్ సెల్ఫ్ బ్లౌజే యూజ్ చేశాను. దీనికి సెల్ఫ్ గ్రీ రెడ్డే ఇచ్చాడు. సో రెడ్ బ్లౌజే నేను పర్ల్స్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో వర్క్ చేయించుకున్నాను. ఇట్లాగా సింపుల్ వర్క్, I mean ఏదన్నా దేని మీదకైనా యూజ్ అవుతుంది కదా అని చేయించుకున్నాను. బట్ ఫైనల్లీ ఏంటంటే మ్యారేజ్కి నేను ఈ బ్లౌజే యూజ్ చేయాల్సి వచ్చింది. సో యాక్చువల్లీ మేము చేసిన మిస్టేక్ ఏంటి అంటే బిఫోర్ మ్యారేజ్ మేము ఫోటోషూట్కి బీచ్కి వెళ్ళాము. సో ఫుల్ ట్యాన్ అయిపోయాం, అసలు ఐడియానే లేదు. సో అఖిల్ అన్న సన్ స్క్రీన్ లోషన్ అవి అప్లై చేసుకున్నాడు, బట్ నాకు అసలు ఆ టైంలో అసలు ఐడియా లేదు. మార్నింగ్ టైమే కదా అన్నట్లు వెళ్ళాము. సో అది ట్వెల్వ్ వరకు అయిపోయింది ఆ షూటింగ్. సో కంప్లీట్గా ట్యాన్, ఎంత ట్యాన్ అయ్యామంటే అసలుకి ఫేసెస్ మొత్తం ఒక డార్క్గా అనిపించినాయి అసలు. అది నేను ఒక టూ డేస్ త్రీ డేస్ కొంచెం పార్లర్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుంటే, లేకుంటే ఏమైనా ఫేషియల్స్ చేయించుకుంటే యాజ్ it ఈస్గా వస్తానేమో అనుకున్నాను. బట్ అంటిల్ మ్యారేజ్ నేను అసలు ఆ కలర్ అనేది చేంజ్ అవ్వలేదు. చూసారా నాకు నెక్ దగ్గర కూడా ప్యాచెస్ ఎట్లా కనిపిస్తుందో అంత ట్యాన్. సో the drawback కూడా ఏంటి అంటే ఆ మేకప్ ఎవరైతే వేశారో అసలు ఆమెకి ఎక్స్పీరియన్సే లేదు, నాకు అసలు ఐడియా లేదు. అక్కడ అత్తయ్య వాళ్ళు మాట్లాడారని చెప్పి నేను వెళ్ళిపోయాను. తీరా అక్కడ మ్యారేజ్ ఇంకొక హాఫ్ అన్ అవర్లో ఉందనంగా వచ్చింది. అసలు మినిమం బేసిక్స్ కూడా చేయలేదు. నాకైతే ఫుల్ డిసప్పాయింట్ అయిపోయాను. నా ఆ మేకప్ కానీ ఆ శారీ ఆ బ్లౌజ్ అంతా కంప్లీట్లీ డిసప్పాయింట్ అయిపోయాను. ఇంకా వేరే ఆప్షన్ లేదు ఇంకా ఆ టైంలో, ఇంకా అలానే వెళ్ళిపోయాను మండపంలోకి. సో నా శారీ కానీ నా అంతా ఓవరాల్ లుక్ అంతా చేంజ్ అయిపోయింది తన వల్ల. అసలుకి మన ఇది కూడా పూల జడ కూడా హాఫ్ వెళ్ళిన హాఫ్ అన్ అవర్లో మొత్తం కొలాప్స్ అయిపోయింది. చాలా డిసప్పాయింట్ అయిపోయాను. సో ఎనీవే మ్యారేజ్ అయితే బాగా జరిగింది అండ్ ఇప్పుడైతే చాలా హ్యాపీగా ఉన్నాను. సో ఏదైనా పాస్ట్ is past past కదా, ఇంక వదిలేసేయాలి. సో ఈ శారీ అయితే నేను వ్రతానికి కట్టుకున్నాను. యాక్చువల్లీ ఫస్ట్ అయితే నాకు ఈ శారీ అంత నచ్చలేదన్నమాట, ఈ కలర్ కాంబినేషన్. సో సంపంగి పువ్వు అంటారు కదా, సో ఆ సంపంగి పువ్వు కలర్ కాంబినేషన్, అలాగే ఇది బ్లూ అనమాట. సో ఈ కాంబినేషన్లో నాకు శారీ లేదు, బట్ తీసుకుందాం అని అమ్మ వాళ్ళు అన్నారు, ఇది బాగుంది ఈ శారీ అని చెప్పని వ్రతానికి. సో యాక్చువల్గా ఇది బ్లౌజ్ నేనే డిజైన్ చేసుకున్నాను. పర్ల్స్ ఉన్నాయి కదా పూసలు, వైట్ కలర్ పూసలు, అవి యాక్చువల్గా అది చైన్ అనమాట, తెగిపోయి ఉండింది నా దగ్గర. సో అవి నా దగ్గర ఉన్నాయి. ఆ టైంలో నాకు ఓకే ఒకసారి మనం ట్రై చేద్దాం వర్క్ అని చెప్పని యాక్చువల్గా కొంచెం పెయింటింగ్స్ అవి వేస్తూ ఉంటారు కదా, సో కొంచెం ఐడియా ఉంది వర్క్ మీద కూడా, అమ్మ చేస్తూ ఉంటుంది. సో అందుకని నేను కొంచెం కుందన్స్, గ్రీన్ కలర్ కుందన్స్ తెచ్చుకొని మ్యాచ్ చేస్తూ ఇట్లా పీకాక్స్ అనేది డిజైన్ చేసుకొని కట్ వర్క్ లాగా చేసుకున్నాను. మీకు ఈ లుక్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సో ఈ బ్లౌజ్ అయితే నాకు ఒక త్రీ డేస్ పట్టింది నేను డిజైన్ చేయడానికి. అండ్ ఈ శారీ కాస్ట్ అయితే నాకు around nine thousand five hundred ఎంతో పడింది. Sorry thirteen thousand, yeah thirteen thousand దాకా పడింది ఈ శారీ, pattu శారీ. సో కట్టుకున్నా కూడా చాలా డీసెంట్గా ఉంటుంది. అలాగే ఆ ఫ్రిల్స్ కూడా చాలా నీట్గా వస్తాయి అన్నమాట. ఇట్లా మనకి pattu sarees లాగా హైగా ఉండే ఉండవు. ఇదైతే చాలా బాగా నచ్చింది ఈ శారీ కట్టుకున్న తర్వాత. నాకు బిఫోర్ అంతా లుక్ అనిపించలేదు కానీ. సో ఇది నెక్స్ట్ శారీ అయితే ఇది ఓవరాల్ కంప్లీట్గా చూసారా గోల్డ్ కలర్ మీద పింక్ అండ్ ఆరెంజ్ షేడ్. మీకు ఆరెంజ్ కనిపిస్తుందో లేదో తెలియట్లేదు, కంప్లీట్గా పింక్ అయితే కనిపిస్తుంది. నేను ఏ శారీస్ తీసేసుకున్నా నాకు మోస్ట్లీ దాంట్లో పింక్ బోర్డరే ఉంటుంది అనమాట, లేదా పింక్ కాంబినేషన్ అయినా ఉంటుంది. సో ఇది కూడా పింక్ బోర్డర్ వచ్చింది, బట్ నాకు ఆ డిజైన్ నచ్చింది. సో కంప్లీట్గా గోల్డ్ షేడ్ అనిపించి తీసుకున్నాను నేను ఈ శారీ. ఇది మా అన్నయ్య ఎంగేజ్మెంట్ అప్పుడు వేసుకున్నాను నేను. సో అప్పుడు కూడా టైం లేదు. ఇది ఫస్ట్ నా ఎంగేజ్మెంట్ అప్పుడు శారీ చూపించాను కదా, దాంట్లో బ్లౌజ్ అనమాట, సెల్ఫ్ బ్లౌజ్ స్టిచ్ చేయించుకున్నానని చెప్పాను కదా. సో ఆ బ్లౌజే నేను ఇక్కడ సెట్ చేసుకున్నాను ఈ శారీకి. అప్పుడు యాక్చువల్గా నాకు నేను డెలివరీ అయి ఉన్నాను, థర్డ్ మంత్ అనమాట నమశ్వికి. అందుకని సో ఆ టైంలో వెయిట్ గెయిన్ అయ్యి ఉంటాము. సో అంత హెవీ హెవీ వర్క్స్ పెట్టి స్టిచ్ చేయించుకోవడం, దీని తర్వాత సెట్ అవ్వవు కదా అని చెప్పి నేను అంత ఛాన్స్ తీసుకోవాలనుకోలేదు. సో ఆల్రెడీ నా దగ్గర ఉన్న బ్లౌజ్నే పేరప్ చేశాను. బట్ ఇది అయితే చాలా సెట్ అయింది, దీని మీద కూడా పేరప్ చేస్తే చాలా లుక్ వచ్చింది ఓవరాల్గా. సో ఇక్కడ గ్రీన్ కలర్ కుందన్స్ ఉన్నాయి కదా, ఆ గోల్డ్ కాంబినేషన్కి గ్రీన్ కలర్ కుందన్స్ చాలా సెట్ అయింది, బాగుంది. ఇది జర్దోసి వర్క్ అంటారు కదా, అది కంప్లీట్గా జర్దోసి వర్క్, నో థ్రెడ్, దాంట్లో థ్రెడే యూజ్ చేయలేదు. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది ఇదొక టైప్ ఆఫ్ pattu శారీ. ఇది కంప్లీట్గా సెల్ఫ్, ఇది కూడా బోర్డర్ కూడా సెల్ఫే ఉంటుంది కంప్లీట్గా. ఓవరాల్గా మనకి రౌండ్ కలర్ బూటీస్తో శారీ అంతా ఉంటుంది. కాపర్ కలర్ అంటారు కదా, సో ఆ కాపర్ షేడ్ అనమాట. సో ఇది కట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది అండ్ ఫోల్డింగ్స్ కూడా చాలా నీట్గా వచ్చినాయి, రిచ్ లుక్ ఉందన్నమాట ఈ శారీ. సో దీనికి నేను కాంట్రాస్ట్ కాకుండా సెల్ఫీ డిజైన్ చేయించుకుందాం, బట్ బ్లౌజ్లో కొంచెం కాంట్రాస్ట్ కలర్స్ థ్రెడ్ యూస్ చేద్దాం అనుకున్నాను. సో అన్నిటికీ మగ్గం వర్క్స్ నాకు వేస్ట్ అనిపించింది. సో ఓన్లీ మ్యారేజ్ పర్పస్కి ఓకే, బట్ నార్మల్ వాటికి కూడా అనవసరం కదా అని చెప్పి నేను రన్నింగ్ బ్లౌజే, I mean ఇది నేను సపరేట్ క్లాత్ తీసుకున్నాను, సేమ్ కలర్, కాంట్రాస్ట్ కాదు సేమ్ కలరే తీసుకొని నేను ఇది మిషన్ ఎంబ్రాయిడరీ వర్క్ చేయించాను, మిషనర్ మిషన్ వర్క్ చేయించాను, కంప్యూటర్ వర్క్. బట్ అది ప్లెయిన్ ఉండింది ఫస్ట్. దీని తర్వాత నేను కొంచెం రిచ్గా కనిపించాలని కొంచెం స్టోన్స్ స్టోన్ చైన్ యాడ్ చేశాను వీటికి అవుట్లైన్గా. చూసారా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కదా. నేను పింక్ అండ్ బ్లూ కాంబినేషన్లో తీసుకున్నాను, ఈ కలర్కి బాగా ఎలివేట్ అవుతాయి అని చెప్పి. సో నేను నాకు నచ్చినట్లు తను కూడా ఆ సేమ్ కలర్స్ తీసుకొని డిజైన్ చేశారు. సో ఓవరాల్గా అయితే ఇది లుక్ చాలా బాగుంది ఈ శారీ అండ్ బ్లౌజ్. ఈ బ్లౌజ్ నాకు లెవెన్ హండ్రెడ్ ఎంతో పడింది. నేను ఇది నా బేబీ షవర్ ఫంక్షన్ అప్పుడు యూస్ చేశాను అనమాట. సో చాలా బాగుంది కదా లుక్ వైజ్గా. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది ఒక శారీ, ఇది pattu శారీ, ఏం pattu కూడా నాకు ఐడియా లేదు యాక్చువల్గా. ఇది ఇది కూడా పింక్ బార్డరే వస్తుంది, బట్ అంతా బ్లూ అండ్ ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్లో వస్తుంది ఈ శారీ అంతా. సో రిచ్ లుక్ ఉంటుంది. ఇది నేను మా చిన్నన్నయ్య మ్యారేజ్కి యూజ్ చేశాను, కట్టుకున్నాను ఈ శారీని. అండ్ ఈ శారీ అయితే ఇది మా అక్క నాకు బర్త్డే గిఫ్ట్గా ప్రజెంట్ చేసింది. సో నేను అందుకని నేను గుర్తుగా మా అన్నయ్య బర్త్ మా చిన్నన్నయ్య మ్యారేజ్కి నేను ఈ శారీ కట్టుకున్నాను. చాలా బాగుంది లుక్ వైజ్. ఇది కూడా ఫోల్డింగ్స్ కానీ చాలా నీట్గా వస్తాయి, చాలా లైట్ వెయిట్ అనమాట. సో టాజిల్స్ ఇంక నేనేం వేయించలేదు, ఆల్రెడీ శారీకే ఇచ్చున్నాడు.
ఇది నాకు తెలిసి నా ఫస్ట్ శారీ, నా బిఫోర్ మ్యారేజ్ అక్క ప్రజెంట్ చేసింది కదా. సో దీని బ్లౌజ్ కూడా అంతే. యాక్చువల్గా నేను నేనే డిజైన్ చేసుకుందాం అనుకున్నాను ఊరికే టైంపాస్కి ఇట్లా. యాక్చువల్ నా దగ్గర త్రీ డీ కోన్స్ ఎప్పుడో తెచ్చినవి ఉన్నాయి. సో వాటితో ఒకసారి ట్రై చేసి చూద్దాము, త్రీ డీ కోన్స్తో కూడా చేయొచ్చు ఆ డిజైన్ అని చెప్పి ఐడియాతో ఇలా చేశాను. అండ్ ఇక్కడ ప్యారెట్స్ చూసారా, ప్యారెంట్స్ ప్యారెట్స్కి మిడిల్లో గోల్డ్ కలర్ కనిపిస్తుంది కదా, అది లేస్. మీటర్ వచ్చి ఫైవ్ రూపీస్ ఎంతో పడింది. నేను ఒక త్రీ మీటర్స్ తీసుకున్నాను. అండ్ ఇది కంప్లీట్గా త్రీ డీ కోన్ అనమాట. అక్కడక్కడ జస్ట్ చిన్న చిన్న కుందన్స్ యాడ్ చేశాను అంతే. అండ్ ఓవరాల్గా మనకి సిల్వర్ కలర్తోనే కంప్లీట్గా అల్లుతాం కదా, సో అలాంటి డిజైన్ యూజ్ చేసి చేశాను. నైట్ మ్యారేజెస్కి అయితే ఫంక్షన్స్ కానీ చాలా అంటే చాలా ఎలివేట్ అయింది ఇది. సో ఏదో టైంపాస్కి వేసిన బ్లౌజ్ నాకు మా అన్నయ్య మ్యారేజ్కి వేసుకున్నాను. సో అందరు చాలా బాగుందన్నారు, చాలా కాంప్లిమెంట్స్ కూడా వచ్చినాయి దీనికి. సో అసలు వెయిటే ఉండదు. సో మనం జస్ట్ ప్యారెట్స్కి ఒక్కటే స్టోన్ పెట్టాం కదా, లే స్టోన్ చైన్. సో దానికి అసలు వెయిట్ ఉండదు. అండ్ శారీ కూడా ఏమంటే ఏం డ్యామేజ్ అవ్వదు, ఎందుకంటే మనం మగ్గం వర్క్స్ కానీ ఏదైనా స్టోన్స్ చైన్స్ అలా యాడ్ చేసినప్పుడు శారీస్ కంప్లీట్గా డ్యామేజ్ అయిపోతాయి పట్టుకొని. బట్ ఇదైతే లుక్ వైజ్ సూపర్ ఉండింది, అలాగే తక్కువ కాస్ట్లో అయిపోయింది, వెయిట్లెస్ ఉండింది. సో అదనమాట నా లుక్ మా అన్నయ్య మ్యారేజ్కి వేసుకున్నప్పుడు. సో ఇదొక నెక్స్ట్ శారీ ఏంటి అంటే, ఇది నేను యాక్చువల్గా మా ఓన్ బ్రదర్స్ మ్యారేజ్కి అని చెప్పి తీసుకున్నాను. ఉల్లి పొట్టు అంట అంటారు కదా, సో అదనమాట. సో యాక్చువల్లీ నేను సమ్ శారీస్ కూడా చూశాను, replicas around twenty five thirty thousand ఉన్నాయి ఇలాంటివి. బట్ ఎందుకు అంత కాస్ట్లో అనిపించింది నాకు. సేమ్ యాజ్ it is ఉన్నాయి, బట్ కొంచెం మేబీ డిఫరెన్స్ ఉండొచ్చు. అంత కాస్ట్లీ మనం మ్యారేజెస్కి యూస్ చేస్తాం కానీ దీన్ని ఎప్పుడు యూస్ అంత యూస్ చేయం కదా. సో అంత కాస్ట్ వేస్ట్ అనిపించి నేను ఈ శారీ తీసుకున్నా. ఇది ఓవరాల్గా ఎయిట్ థౌజండ్ పడింది ఈ శారీ. అండ్ దీనికి పింక్ వచ్చింది, బట్ పింక్ రెగ్యులర్గా కాకుండా నేను కొంచెం శారీ ఎలా అయితే వచ్చిందో అలానే సిల్వర్ స్టోన్స్ అండ్ వర్క్తోనే కంప్లీట్గా కుందన్స్ వర్క్ చేయించుకుందాం అనుకున్నాను. సో చూసారా, దీంట్లో అసలు థ్రెడ్డే లేదు, మొత్తం సిల్వర్ జర్దోసి వర్క్ చేశాడు. నాకు కింద కట్ వర్క్ వచ్చింది. యాక్చువల్గా హ్యాండ్స్కి అట్లా మనకి డ్రాప్స్ వస్తాయి కదా, సో ఆ డ్రాప్స్ పెట్టాలి, బట్ టైం లేదని చెప్పి నాకు పెట్టలేదు. దీని తర్వాత తీసుకురమ్మన్నాడు పెడతానని. నేను ఇంకా నాకు డైరెక్ట్గా బెంగళూరు వచ్చేసా కదా, ఇంకా నాకు టైం లేదు. సో యాక్చువల్గా నేను మా అన్నయ్య మ్యారేజ్కి తీసుకున్నానే కానీ నేను బట్ ఇది మా అన్నయ్య మ్యారేజ్కి నేను యూజ్ చేయలేదు, కట్టుకోలేదు. ఏంటి అంటే నాకు కొంచెం డల్ అనిపించింది, బ్లౌజ్ కూడా కొంచెం డల్గానే అనిపించింది. సో ఇది కట్టుకుంటే అంత లుక్ ఉండదేమో అనే థాట్తో నేను యూజ్ చేయలేదు ఈ శారీ. ఇంక అప్పటికప్పుడు నేను నా మ్యారేజ్ శారీనే ఉంది కదా, సో నా మ్యారేజ్ శారీ యూజ్ చేశాను. ఇది మా వదిన వాళ్ళ చెల్లి మ్యారేజ్ అప్పుడు కట్టుకున్నాను నేను ఈ శారీని. బట్ మా అన్నయ్య మ్యారేజ్కి మాత్రం నేను వేరే శారీ కట్టుకున్నాను. I mean నా మ్యారేజ్ శారీకి గ్రీన్ కలర్ బ్లౌజ్ స్టిచ్ చేయించుకున్నా కదా ఫస్ట్లో, అది నేను నా మ్యారేజ్కి యూజ్ చేయలేదు. సో అది ఇప్పుడు యూజ్ చేశాను అనమాట. ఇది ఒక శారీ. ఇది యాక్చువల్గా మేనత్త మేనమామ వాళ్ళు మెట్టెలు పెట్టినప్పుడు పెడతారు కదా, సో ఆ శారీ కింద తీసుకున్నాము. సో ఇది కూడా లెవెన్ థౌజండ్ ఎంతో పడింది. కంప్లీట్గా గ్రీన్ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్తో వస్తుంది బూట. బట్ సిల్వర్తో సిల్వర్ జరీతో కంప్లీట్గా శారీ అంతా అలా వస్తుంది. బోర్డర్ కూడా అంతే సిల్వర్ గోల్డ్ కాంబినేషన్లో వస్తుంది. పళ్ళు అయితే గ్రీన్ కలర్ ఇచ్చాడు, రిచ్ పళ్ళు. దీనికి రన్నింగ్ బ్లౌజ్ అయితే గ్రీన్ ఇచ్చాడు, గ్రీన్ విత్ సిల్వర్ కాంబినేషన్. ఇది కూడా అంతే. యాక్చువల్గా నేను పెళ్లి కూతురుని చేసిన తర్వాత ప్రతానం పెడతారు కదా అత్తయ్య వాళ్ళ ఊర్లో, సో దానికి అప్పుడు కట్టుకుందామని చెప్పి తీసుకున్నాను, బాగుంటుంది కదా నైట్ టైంలోని. బట్ ట్యాన్ అవ్వడం వల్ల ఫేస్ అంతా డల్ అయిపోయింది కదా, సో ఆ టైంలో ఈ కలర్ కాంబినేషన్ యూజ్ చేయడం వల్ల ఫేస్ ఇంకా డల్గా కనిపిస్తుందేమో అని చెప్పి నేను ఈ శారీ యూజ్ చేయలేదు. నేను వేరే కొంచెం బ్రైట్గా ఉన్న శారీ యూజ్ చేశాను. సో దీని బ్లౌజ్ అయితే కంప్లీట్గా బిస్కెట్ అయిపోయింది. సో నేను మగ్గం వర్క్ కింద ఎందుకులే అన్నీ అని చెప్పి నేను ఇది మిషన్ వర్క్ అనమాట. సో మిషన్ వర్క్తో చేయించుకున్నాను. ఫస్ట్ అయితే అసలు ఎల్లో కలర్ యూజ్ చేయలేదు, అసలు దాని మీద పేరు అన్నట్లే లేదు. దీని తర్వాత నేను వెళ్ళి మళ్ళీ ఆ థ్రెడ్కి బదులు నేను ఎల్లో కలర్ మ్యాచ్ చేయించుకొని చేయించుకున్నాను. బట్ అయినా కూడా నాకు పెద్ద అంత లుక్ అనిపించలేదు ఈ కలర్ కాంబినేషన్, I mean ఈ బ్లౌజ్ మీద. సపరేట్గా తీసుకున్నా కూడా బట్ అది మ్యాచ్ అవ్వదు, ఎందుకంటే సిల్వర్ కాంబినేషన్ కాబట్టి. సో చూడాలి, దీనికి ఏదైనా స్టోన్స్ అవి యాడ్ చేసి చూద్దాం అనుకుంటున్నాను, బట్ టైం లేదు. నేనైతే ఈ శారీ ఇప్పటివరకు ఏం యూజ్ చేయలేదు, ఇంతవరకు కట్టుకోలేదు. బట్ టైం చూసుకొని చూడాలి, ఏదైనా ఈవెంట్కి ప్లాన్ చేసుకోవాలి. అంతేనండి. ఇంకొక శారీ ఉంది, లాస్ట్ శారీ. బట్ ఇది చాలా ఇష్టంతో తీసుకున్నాను, బట్ ఇంతవరకు నేను ఎప్పుడు కట్టుకోలేదు ఈ శారీని. ఇది మా సిస్టర్ మ్యారేజ్ అప్పుడు వెళ్ళాను తనతో పాటు షాపింగ్కి ఒంగోలులోనే. అప్పుడు చూశాను, అది కరోనా టైము, షాప్స్ అయితే ఏమీ లేవు, వన్ ఆర్ టూ షాప్స్ ఉన్నాయి కాంప్లెక్స్లో. అక్కడ చూసినప్పుడు నాకు ఈ శారీ కొంచెం బాగా నచ్చింది. మొత్తం గోల్డ్ అండ్ బోర్డర్ వచ్చేసి కొంచెం కాపర్ అనమాట, కాపర్ షేడ్ కొంచెం అలా ఉంటుంది. ఓవరాల్గా మన ఫ్లా pink and purple colour rose ఫ్లవర్స్తో శారీ అంతా వచ్చేస్తుంది. అండ్ బోర్డర్ ఏ కలర్ ఇచ్చాడో మనకి బోర్డర్ I mean పళ్ళు కూడా అట్లానే రిచ్గా ఇచ్చాడు. దీనికి ఇంకా నేను బ్లౌజ్ ఏం స్టిచ్ చేయించలేదు, బట్ పర్పుల్ కలర్ ఉంది కదా రోజ్ ఫ్లవర్స్, అందుకని చెప్పి ఇది మ్యాచ్ అవుతుంది కదా అని చెప్పి నేను ఇది సెట్ చేద్దాం అనుకున్నాను. యాక్చువల్గా ఇదైతే వేరే శారీ మీద బ్లౌజ్, నా నేను పెళ్లి కూతుర్ని నన్ను పెళ్లి కూతుర్ని చేసినప్పుడు యూస్ చేసిన శారీ మీద బ్లౌజ్ అనమాట. సో ఇది కాంట్రాస్ట్ ఉంది కదా, సో ఇది యూస్ చేద్దాం అనుకుంటున్నాను. యాక్చువల్గా దీన్ని హ్యాండ్స్కున్న బోర్డర్ అయితే రిమూవ్ చేయించాలి. సో అది చేయించి సేమ్ క్లాత్ తీసుకొని కొంచెం దీనికి ఎట్లయితే వర్క్ వచ్చిందో సో అలానే వేయించాలని ప్లాన్ చేస్తున్నాను. సో చూడాలి, యాక్చువల్గా మళ్ళీ ఒంగోలు వెళ్ళినప్పుడు ఇవన్నీ కొంచెం మళ్ళీ రీసెట్ చేయించుకోవాలి. కొంచెం ఏమైతే ఉన్నాయో కొన్ని కొన్ని సెట్ చేయించుకోవాలన్నమాట. సో దీనికోసం అని చెప్పి నేను ఇంకా బ్లౌజ్ ఏమీ స్టిచ్ చేయించలేదు. సో ఇది కానీ సెట్ అవ్వకుంటే నేను గోల్డ్కి గోల్డ్ కానీ లేకుంటే బోర్డర్ కాంబినేషన్లో తీసుకొని వర్క్ చేయించుకుందాం అనుకున్నాను. సో ఈ శారీ మీద బ్లౌజ్ అనమాట అది. సో చూడాలి, మ్యాచ్ అయితే ఓకే, లేకుండా నేను వేరేగా తీసుకొని స్టిచ్ చేయించుకుంటాను. సో ఇవన్నీ యాక్చువల్గా నా దగ్గర ప్రజెంట్ ఉన్న శారీస్. రిమైనింగ్ శారీస్ అన్నీ అత్తయ్య వాళ్ళ ఊర్లో కొన్ని, అమ్మ వాళ్ళ ఇంట్లో కొన్ని ఉన్నాయి. అత్తయ్య అయితే కొన్ని నీట్గా డ్రై క్లీనింగ్ అవి చేయించి నీట్గా పెడతారు నా శారీస్. సో ఈసారి నేను అక్కడికి వెళ్ళినప్పుడు రిమైనింగ్ శారీస్ కూడా మీకు చూపిస్తాను. Okay, thanks for watching. Subscribe.